Hi subscribers, good morning to all. మేమైతే ఆటోలో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారో చూడండి మీరు. తెల్లారిందా వీళ్ళకి? మా బామ్మర్దులతోటి మర్దలతోటి ఇంకా పెళ్ళికి వెళ్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇంకా ఫుల్ అల్లరి గోల అనమాట. ఫుల్ ఎంజాయ్ అయితే చేసి వచ్చాము. 10 ఇయర్స్ తర్వాత అయితే నేను మా బామ్మర్దులతోటి మ్యారేజ్కి అయితే వెళ్ళాను బయటకి. 5 డేస్ జర్నీ ట్రైన్లో అయితే వెళ్ళాము. ఇంకా మేమైతే ఇక్కడ ఆలేరులో అయితే స్టార్ట్ అవ్వాలి, దిగాము. తలా ఒక బ్యాగ్ అయితే మాకు వచ్చింది. ఇంకా టికెట్స్ కోసం అయితే వెళ్తున్నారు. ఇంకా మా చిన్న బామ్మ చూడండి ఎంత చేస్తున్నారో. టికెట్స్ అయితే తీసుకున్నాము ఫైనల్గా. ఇంకా వెళ్తున్నాము ప్లాట్ఫామ్ దగ్గరికి. ఇక్కడైతే ఫుల్ కోతులు ఉన్నాయండి, మాకంటే ఎక్కువ కోతులే ఉన్నాయి. ఇంకా వీళ్ళతో అయితే మంచిగా సరిపోయింది కోతులకి. ఎర్లీ మార్నింగ్ ఇంటి నుండి అయితే 5కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వచ్చే వరకు 5:30 అయింది. ఇంక ఈ స్టెప్స్ ఎక్కి దిగే వరకు అయితే సరిపోయింది అనుకోండి, అందరికీ అలసిపోయారు. ఇంకా చాలానే టైం పట్టింది మాకు ట్రైన్ రావడానికి అయితే. ఇంక
ఏ నాని ఆవురే వాళ్ళు పట్టుకో, మిల్క్ భయపడితే మమ్మీ మిల్క్ పట్టుకో.
స్టార్టింగ్ అన్నా లాస్ట్ అని ఎక్కువ మంచిగా.
5:37.
ఏ ఫుడ్ మాత్రం కాన్షియస్గా ఉండండి.
ఫుడ్ ఫుడ్.
అయ్యో.
మీ సామాన్కు ఎవరు బాధ్యతలు, ఎవరి సామాన్కు వాళ్ళే బాధ్యత. ఇక్కడ ఒక కుక్క వస్తుంది చూస్తున్నారా? ఇదైతే మా దగ్గర ఉన్న దోశల వాసనకైతే వస్తుంది. దానికి ఆకలిస్తున్నట్టుంది. కానీ మాకేమో తలా రెండు ప్యాక్ చేసి పంపారు ఇంటి దగ్గర నుంచి మా అత్తయ్య. మంచి వాసన అయితే వస్తుంది. ఆ స్మెల్కి అయితే చాలా కుక్కలు వచ్చాయి. కానీ ఇది మాత్రం మేము ట్రైన్ ఎక్కే వరకు అయితే మాకు సెక్యూరిటీగా ఉంది. చాలా బాగా అనిపించింది. ఇంకా ట్రైన్ అయితే వస్తుంది, వందే భారత్ ట్రైన్. మేము ఫస్ట్ టైం అండి మేమైతే చూడటం, ఎందుకంటే ఎక్కువ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళలేదు, అంటే రైల్వే జర్నీ చేయలేదు. సో
వందే భారత్.
చూస్తుండగానే వెళ్ళిపోయింది ట్రైన్ అయితే. మనం తొందరగా జర్నీ చేయాలంటే అదైతే చాలా బెస్ట్. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ ఆలేరు రైల్వే స్టేషన్ ఇది. మేమే ఉన్నాము ప్రజెంట్. ఇంకా ట్రైన్ వచ్చే టైంకి అయితే చాలామంది అయితే వచ్చారనుకోండి. మాతోటే మొత్తం రైల్వే స్టేషన్ అంతా గోల గోల అయిపోయింది. ఇంకా అందరు మమ్మల్ని చూస్తున్నారు అక్కడ జాబ్ డ్యూటీ చేసే వాళ్ళు అయితే. ఇంక ఇలా ట్రైన్ పట్టాలు అయితే దాటుతున్నారు. ఇది కరెక్ట్ కాదు.
ఒక్కొక్కసారి ఇట్లా వచ్చినప్పుడు ట్రైన్లు కూడా వస్తాయి.
ఒకవేళ ట్రైన్ ఉన్నా లేకున్నా అలా కాదండి. మనం కొంచెం టైం తీసుకొని అయినా మనం స్టెప్స్ పై నుంచి రావాలి, సేఫ్నెస్ నుంచి రావాలి. ఇంకా వేరే ట్రైన్ ఎంత ప్లేట్ ఎంత?
అరే ఇక మనంతారా మామ కూడా పెళ్లికేరో.
ఆ.
అవి చూస్తలేదు కావచ్చు. అయ్యో చూస్తలేదు, చూస్తలేదు, గుర్తుపట్టలేదు కావచ్చు.
అది యోగా చేస్తుంది.
ఎస్.
విన్నారు కదా, అనౌన్స్మెంట్ వచ్చింది. కాకాష్ నగర్, సిరిపూర్ కాకాష్ నగర్ అయితే వచ్చింది మాకు. ఇంకా మేము జర్నీ అయితే స్టార్ట్ అవ్వాలి ట్రైన్లో. ఇంకా మాతో పాటు ఇంకొకరు కూడా మాకు పెళ్ళికి దగ్గరికి మాతో పాటు రావడానికి అయితే వచ్చారు. తనది వేరే ఊరు, కానీ ఇక్కడే రావాలి, ట్రైన్ ఇక్కడే ఎక్కాలి కాబట్టి ఇక్కడ వచ్చింది. మాతో పాటు అయితే యాడ్ అయింది ఒక పెద్ద ఆవిడ. మాకు కొంచెం ధైర్యం అయితే వచ్చింది. ఇంకా ఎవరి బ్యాగులు వాళ్ళు పట్టుకొని అయితే రెడీగా ఉన్నామనుకోండి. ట్రైన్ అయితే వచ్చేసింది ఫైనల్గా. మా గ్యాంగ్ 10 మంది అండి. ఒక 2 సీట్లు దొరికితే మాకు అదే సంతోషం అనుకున్నాం, కానీ ఫుల్ మంది ఉన్నారు, అసలు కాలు పెట్టి <coughs> సందు లేదు. ఇంకా ఫైనల్గా ఎక్కిన తర్వాత కొంచెం ఫ్రీగానే ఉన్నాం అనుకోండి.
ఓ నో, మీరు ఎట్లా కూర్చుంటే మేము ఎట్లా కూర్చోవాలి?
దిగనట్టుగా
అదే
అందరు ఉన్నారు కదా.